భజ మూఢమతి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. ప్రాప్తే సన్నిహితే మరణే, ప్రాప్తే సన్నిహితే మరణే, నహి నహి రక్షతి డుక్రున్ కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. శంకరాచార్యుడు భజగోవిందం అనేది 32 అంటే ఏమంటారంటే వాటిని సూచనలు ఇచ్చిండు. సావధానం ఇట్లా నడవండి, లేకుంటే మాత్రం బస్ పోట్రవు దరి కింద పడతారు కాదు, పోయి నరకంలో పడిపోతారు. ఇవి సావధానంగా ఉండని మనకు శంకరాచార్యుడు. ఓ వ్యాకరణ పండితులారా, వ్యాకరణంతో మిమ్మల్ని నహి నహి రక్షతి డుక్రును కరణి ప్రాప్తే, నీ మరణ సమయం వచ్చిందనుకో అవి నిన్ను రక్షించలేవు. నీ వ్యాకరణాలు బీకరణాలు ఏం రక్షించలేవు. అందుగురించి గోవిందుని నామస్మరణ చేయి. అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం. నువ్వు అంత్యకాలం లోపల నా నామం నీకు రావాలంటే నువ్వు ఇప్పటి నుంచి వెళ్ళి గోవింద నామాన్ని పఠించు, గోవింద నామాన్ని పఠించు. వ్యాకరణ సూత్రాలు మేము రక్షించరావు. నువ్వు చచ్చిపోయేటప్పుడు నేను వ్యాకరణం చెప్తా, యముడా నన్ను ఇడిసబెట్టు అంటే ఇడిసబెట్టాయి. అది మనల్ని సావధానం చెప్తున్నాడు, మనం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇది ఇక్కడ ఒకటి విశేషమైన విషయం ఏముందనంటే, మనము ఏంద్రా ఇది ఊకి భజన ఎందుకు చేయాలి, భజన ఎందుకు చేయాలంటే, నాకు ఒక డాక్టర్ కలిసిండు నాకు. ఆ డాక్టరు నాకు ఒక మాట చెప్పిండు. అప్పుడు నాకు ఇది ఇంకో కొద్దిగా అంత వేరే అనిపించింది. అబ్బా, అది మన సమస్య, మన అనుమానాన్ని తీసేస్తుంది. మనం ఏం చేసినా అనుమానంతో చేస్తామే, దేవుడు ఇస్తాడా చేస్తాడా, కానీ మనకి అనుమానం ఉంటుంది. అనుమానం పోవడానికి అది పనిచేస్తుందని నాకు అనిపించింది. ఆ మాట మీతోటి చెప్తున్నా నేను. అతను ఏం చెప్పిండు ఆ డాక్టరు, మన మెదడు, మన తలకాయ లోపల మెదడు ఉంటుంది, అది మూడు భాగాలు ఉంటుంది. రెండు భాగాలు ఏం చేస్తాయి అంటే మనం ఏం చేసినా ఆ కర్మను చర్చ చేసుకుంటాయి అవి రెండు. చర్చ చేసుకొని ఏం చేస్తాయంటే మనకు మూడో భాగానికి పంపిస్తాయి. ఆ మూడో భాగం నుంచి వెళ్ళి ఏ విచారం అయితే మనకు వస్తుంటుందో అదే కర్మ మనం చేస్తుంటాం. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, విన్నాము, పాడినము, చేసినము. అయితే ఇక్కడ విన్నది పాడింది ఇది మంచి మార్గం పోతాము అనుకొని మనము చేసినాం కాబట్టి ఇవి చర్చ చేసుకుంటే, అరే ఇది మంచి మార్గం పోతానంటాడు, నువ్వు అదే పని చెప్పి అదే మార్గంలో నడిపి ఆయనను ఎవరికి అన్యాయం చేయొద్దు, మంచిగా భగవంతుడిని నమ్మి విశ్వాసంతో పని చేసుకొని మంచిగా సుఖంగా బతకాలని అది చెప్తుంది. ఇక లేదు ఏ దేవుడు ఎక్కడ ఉన్నాడో ఏమవుతుంది అంతా ఏదో ఏదో కాదో పోదు ఏం తెలియదు. రుణం కృత్వా గుణం పిత్వా అంటే అప్పు చేసి పప్పు కూడా తినాలి, చావాలి, ఈ ప్రపంచంలో ఇంకేమి లేదని అనుకున్నాం అనుకో, అది మనలా మెదడులా ఈ మెదడు చర్చించుకొని మనల్ని అదే పని చేపిస్తుంది. దొంగతనము, దొంగతనము, దోపిడీలు, అన్యాయాలు, అరాచకాలు, ఈ విచారాలు. ఎప్పుడైనా భోగించాలి, తినాలి, బాగా అనుభవించాలి, సుఖపడాలి, సుఖపడాలి. అరే ఏమున్నది దీంట్లో? పశువులకున్నది, పందులకున్నది, కుక్కలకున్నది, నక్కలకున్నది, తింటున్నాయి, తాగుతున్నాయి, పిల్లలు కంటున్నాయి. ఆహార నిద్ర భయం అవుతున్న సర్వత్ర సమం. ఏం తక్కువ ఉంది వాటికి? మనకంటే ఎక్కువ ఉన్నది. ఒక పంది ఇప్పుడు ట్రిప్పుకు 10 పిల్లలు సుఖంగా తింటే ఏసీలో పంటాయి. అవి ఎక్కడ పంటాయి? మంచిగా ఎండాకాలం దినమైతే బంగ్లాల కిందకెళ్ళి మోరులు పారుతుంటే అక్కడ వండుకొని ఉంటే ఏసీ వాటంతా ఏసీ మనకుండదు. వాటికి దోమలు కుట్టకుండా మీకెళ్ళి మచ్చరిదాని ఉంటుంది ఏంటి మన రోమాలన్నీ, వీటికి ఏం దోమలు కుట్టాయి, అవి సేఫ్టీగా ఉంటే బాగా సుఖంగా మస్తు తింటాయి. మా బర్రెలు బలిచినట్టు బలుతాయి, విపరీతంగా భోగిస్తాయి, విపరీతంగా తింటాయి, విపరీతంగా పిల్లలు కంటాయి. ఆహార నిద్రం సర్వత్ర సమం. అందుగురించి మనము నరకం పోవద్దు అనుకుంటే గోవిందుని భజన చేయాలి, గోవిందుని భజన చేయాలని ఇందులో శంకరాచార్యుడు మొదటి అభంగం లోపల చెప్పిండి. ఇది మొదటి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. ఓ మూడుడా తెలివిలేనుడా మూఢమతి. అందు గురించి ఏంటి అంటే ప్రాప్తే సన్నిహితి మరణే, నీవు సమయం వచ్చేసింది, పోతున్నావు. ఇక పోతున్నావు అంటే ఇది రావు అక్కడికి, ఇక నీ ఆలోచన వేరే ఉంటుంది. అరే అదేమైందిరా, ఇదేమైందిరా, నేను పోతున్నారా, ఇట్లా నన్ను బతికిరా, దవాఖానలేరా, రోగాలు నాకు వశపడతలేదురా, సత్తరా సత్తరా సత్తరా, ఇదే భజన ఉంటుంది. ఆఖరికి సత్తం మనం నరకంలో పడిస్తాం. దీని నుంచి బ్రతకాలంటే భజగోవిందం చేయాలి. అదెట్లా చేయాలంటే విశ్వాసంతో చేయాలి. ఇక్కడ విశ్వాసంతో చేయాలంటే మన కర్మ అది లోపల తయారు కావాలి. మనం గోవిందం అని పాడితే ఈ బుద్ధి రెండు చర్చించుకొని మనలో ఆ విశ్వాసాన్ని పెంచి మనకు అది చేపిస్తుంది. ఇది అందు గురించి ఏంది అంటే ఊరికే భజనలు చేయండి, పాటలు పాడండి, హనుమాన్ చాలీసా చదువురి, హరిపాఠం చదువుండ్రి అని సాధు సంతులు ఇదే చెప్పిండ్రు. అందరి అది జ్ఞానేశ్వర మహారాజ్ చెప్తారు, హరిముఖే మన హరిముఖే మన పుణ్య గణన కోనుకని. అది అట్లా చేయర్రి. పుణ్యం అంటే గదే బుద్ధి వైపు అన్యనాయుదుజ ఏకకేశవరా సకల సిద్ధి. ఆ బుద్ధికున్నది వేరే ఏం కాదు, అదే దేవుడు, అదే జ్ఞాన అన్యనాయుదుజ ఏ కేశవరాజుడే అతను దాని సకల సిద్ధులు మనకు చూపిస్తాడు. మనకు సిద్ధులు మనకు దేవుడు ఆ సకల సిద్ధులు ఇచ్చినాక మనం ఇంకా కోషిష్ చేయవలసిన అవసరం లేదు, సంశయం చేయవలసిన, అరే నేను ఇది చేస్తా వత్తదు రాదు, సుఖం వత్తదు రాదు, అది అవసరం లేదు కదా నీకు. అతనే సకల సిద్ధి, అతనే మన లోపల బుద్ధిని ప్రవేశం చేసి చెప్తాడు, అరే ఇది చేయరా నీకు కార్యం సిద్ధిస్తుంది, నీ ఆరోగ్యం మంచిగా అవుతుంది, నీకు ఐశ్వర్యం వస్తుంది, సంపద వస్తుంది, సుఖం వస్తుంది, శాంతి వస్తుంది. ఇటువంటి కార్యాలలో సహాయపడు, ఇటువంటి కార్యం చెయ్యి, దీన్ని అటు భగవంతుడు నీకు అన్ని ఇచ్చేటోడు, వేరే వేరే దుర్మార్గులకు కూడా ఇచ్చేటోడు అతనే, సన్మార్గులకు కూడా ఇచ్చేటోడు అతనే. అందు గురించి భగవత్ కార్యం చేయండి అని ఇది చెప్తుంది. ఇక్కడ ఇవన్నీ చెప్పి ఇక ఒక విషయం మళ్ళీ ఇక్కడ నేను చెప్తలుచుకున్నా. ఈ భజగోవిందం పుస్తకాన్ని నేను సంస్కృతం నుంచి తెలుగులో 32 శ్లోకాలు రాసిన, దాన్ని అనువాదం చేసిన, దాన్ని విశ్వధర్మవాణి పత్రిక 32 సీరియళ్ళు అవి ఇచ్చేసింది. ఇప్పటి వరకు 4 సంవత్సరాల క్రితమైంది. మొన్న ఈ మధ్య ఏం చేసిన అంటే దాన్ని నేను రికార్డింగ్ చేయించిన 32 శ్లోకాలు. ఇప్పుడు లింకు పెడితే ఇలా నేను మీకు అది కూడా వినండి. ఇలా 32 మనకు ఇక్కడ రోడ్ మనం ప్రయాణం చేస్తుంటే అక్కడ ఓ బోర్డు ఉంటే చూడండి, ఇక్కడ మన ఇట్లా ప్రమాద హెచ్చరిక అని, ఇలా హెచ్చరికలు ఉంటాయి అన్నీ. ఈ హెచ్చరికలను గమనించండి, జీవితంలో ముసుఖంగా నడవాలి. అయితే ఇక్కడ విషయం ఏంది అని అంటే నేను చేస్తున్నా, మీకు చాలా విషయాలు తెలుసు, ఇప్పుడు కొత్తగా చెప్పేది ఏం లేదు. ఈ పుస్తకాలు ముద్రించాలని ఉన్నా. నేను కూడా గురుబోధలోనే 40 భజనలు రాసిన. ఇవి అన్నిటి ముద్రించినాక 40,000 రూపాయలు అవుతున్నాయి మనకు. ఒక 12,000 రూపాయలు మనము ఇది రికార్డింగ్కు పెట్టి ఖర్చు చేసిన తీసుకొచ్చినాం, అది ఆల్రెడీ ఉంది, ఇప్పుడు పంపిస్తున్నది. అయితే ఇప్పుడు దీన్ని అంటే ప్రింటింగ్ చేయించినాము, ఆల్రెడీ అంతా అయిపోయింది. కాకపోతే ఇందులో పడి ఇంకొక 20,000 రూపాయలు తక్కువ పడాయి. ఈ 20,000 రూపాయలు మీరు అంటే ఆర్థికంగా సహాయం చేసినట్టు అయితే అవి ఈ ఫోన్ ద్వారా నాకు పంపించండి. పంపిస్తే నేను ఆ పుస్తకాన్ని మీకు అతి త్వరలో, అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రింట్ ఉంది, 20,000 రూపాయలు అతనికి ఇచ్చేస్తే ఆల్రెడీ పెట్టి ఉంచిండి అక్కడ ప్రింట్. మనం పైసలు ఇచ్చేసి మనం చెప్పేసినట్టయితే అతను ప్రింట్ కొట్టి నాకు ఇస్తాడు, 1000 పుస్తకాలు వస్తాయి. అయితే ఎవరైనా చదువుకుంటారు, ఒక్కరు బాగుపడ్డా కానీ ఆ పుణ్యం మీకు దక్కుద్ది. ఆ విధంగా భగవత్ కార్యం చెయ్యాలని మీకు ఈ విషయం ఈ సందర్భంగా చెప్తూ నేను ఏమనుకుంటున్నానంటే, మీరు ఒక 5,000 రూపాయలు పంపిస్తే మీరు ఏ ఫోటో వేయమనంటే ఆ ఫోటో, మీ ఫోటోనే కానీ, మీ తల్లిదండ్రుల ఫోటో కానీ, మీ గురువుల ఫోటోలు కలిపి కానీ, లేకుంటే అన్ని ఫోటోలు కలిపి హాఫ్ పేజీకి ఇవ్వాలనుకుంటున్నా. అయితే ఇంకొకటి ఏంటి అని అంటే, ఫుల్ పేజీకి ఒక 10,000 రూపాయలు ఇస్తే మాత్రం ఫుల్ పేజీ మొత్తం 20,000 రూపాయలు నేను ఒక్కనే పంపిస్తా. అయ్యో గురూజీ ఈ పక్కకు నా అదే, ఈ పక్కకు మా గురూజీ ఇక్కడ నా ఫోటో పెట్టి ఏంటంటే ఈ దైవకార్యంలో సహాయం చేస్తే మీకు 20,000 రూపాయలు ఇచ్చేస్తే మీకు 2 కోట్ల రూపాయలు ఇస్తాడు కావచ్చు భగవంతుడు. అది నేను చెప్పలేను, మీకు అనుకున్న పని నెరవేరుతుందని నేను ఆశిస్తున్న. దైవ కార్యాన్ని చేస్తే ఎప్పుడు ఏమంటదంటే గీతాశాస్త్రం చెప్తుంది, నై కళ్యాణ కృత్తాత గచ్చతి, మంచి పనులు చేసిన వాడు ఎన్నటికీ చెడిపోడు ఈ ప్రపంచమున. ఆది అనాది నుంచి నడుస్తుంది, ఇప్పుడు నడుస్తుంది. కానీ కాకపోతే మనం విశ్వాసం చేయాలి, శంకతోటి పని చేయొద్దు. విఠల్ మహారాజు ప్రవచనం పెట్టిన నేను మీకు ఇప్పుడు నా ఛానల్ ఉన్నది అది, అలా చెప్తాడు. మనం ఏం చేస్తాం, చేనులు ఇత్తులు పోతాం, వాన వస్తుందో రాదని బదులు మరి దేవుని భరోసా పెట్టి అత్త ఇస్తాడు ఆయన. అందుకే ఏంది అని అంటే మనం చేసే కార్యాన్ని విశ్వాసంతో పనులు చేయాలి. ఈ విధంగా ఈ దైవ కార్యాన్ని నెరవేరుస్తారని ఆశిస్తున్నాను నేను. ఒక్క 20,000 రూపాయలు ఇస్తే మీకు వారం 15 రోజులు పుస్తకాలు వస్తాయి. అయితే దాంట్లో హనుమాన్ చాలీసా కూడా ఉంటుంది, దాంట్లో హారతులు ఉన్నాయి, దాంట్లో గురుబోధలు ఉన్నాయి, దాంట్లో భజగోవిందం ఉంటుంది. ఆ తర్వాత ఇది ఈ సీడీలో అది యూట్యూబ్ లింకు ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో పెడతా, మీరు చేయండి. గోపాలకృష్ణ భగవాన్ కీ జై, రాజాది రామచంద్ర భగవాన్ కీ జై, పవన సూత హనుమాన్ కీ జై, విఠల్ మహారాజ్ కీ జై. జై జై రామకృష్ణ హరి, జై జై రామకృష్ణ హరి, జై జై రామకృష్ణ హరి.